నమస్తే, నేను మీ పాల్ది కృపాజ్యోతి. గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వానికి telangana prajasainyam party రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులన్నీ ఎత్తేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మీరేమన్నారు రేవంత్ రెడ్డి గారు? తెలంగాణని మొత్తం కేసీఆర్ భ్రష్టు పట్టించేసిండు, తాగుబోతే రాష్ట్రం చేసేసిండు, 60,000 బెల్ట్ షాపులు అయిపోయినాయని చెప్పేసి గొంతు చించుకుని వచ్చిన మీరు, అలాగే మీ పార్టీలో ఉన్న మహిళా నాయకురాళ్ళు, మరి ఇప్పుడు అధికారంకి వచ్చి మీరు 8 నెలలు 9 నెలలు కావస్తుంది కదా, మరి దానిపైన ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేరు? ఆ రోజు అధికారం చేతబట్టే కంటే ముందు మహిళలే మాకు ముఖ్యం, మహిళల జీవితాలు మాకు ముఖ్యం అని చెప్పిన మీరు మరి ఇప్పుడు మీకు చిత్తశుద్ధి ఎక్కడుంది మహిళల మీద? నిన్న ఎవరో చీర గాజులు చూపించిండు అని చెప్పేసి మహిళల్ని కించపరుస్తున్నారు అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఆర్టికల్స్ రాస్తున్న మహిళా నాయకురాళ్ళు, కాంగ్రెస్లో ఉన్న మహిళా నాయకురాళ్ళకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు ప్రశ్నించిన మీరు మరి ఈరోజు ఎందుకు మూగబోయినరు? అంటే ఇప్పుడు మాట్లాడితే ఒకవేళ మేము ప్రశ్నిస్తే మాకు పదవులు ఏమన్నా రావేమో అని చెప్పేసి అని మీరు సైలెంట్గా ఉంటున్నారు. అలాగే ఆ రోజు ప్రజలకు చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇటు మీ మహిళా నాయకురాలు సైలెంట్ అయిపోయారు, ఇటు మీరు సైలెంట్ అయిపోయారు. అంటే మాట ఇచ్చి తప్పితే ఏమంటారు? చాతగానోళ్ళు అని అంటారు. వాళ్ళు మీరు సమానంగా ఉన్నారు కాబట్టి నేను మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఎలాగో మాట్లాడతలేరు, వాళ్ళతో పాటుగా మీరు సైలెంట్గా ఉంటున్నారు కాబట్టి నేను మీకు చీరే గాజులు పంపించదలుచుకున్నా. ఎందుకు? ఎవరైతే మాట తప్పి మాట ఇవ్వకుండా ఉంటారో వాళ్ళు చాతగానోళ్ళ కింద లెక్క, అలాగే ఆడంగోళ్ళు అని చెప్పేసి అంటారు. మన తెలంగాణ లాంగ్వేజే కదా నేను మాట్లాడేది. ఒకవేళ గనక మీకు ఆడవాళ్ళ మీద చిత్తశుద్ధి ఉంటే గనక ఇది మీరు ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. ఏమన్నా అంటే మేము ఆడవాళ్ళ కోసం అది చేసినాం ఇది చేసినాం అంటారు. ఏం చేసిండ్రు? ఫ్రీ బస్సులు ఇచ్చినంత మాత్రాన ఆడవాళ్ళు బాగుపడిపోయినరా? ఎవరికి కావాలండి ఫ్రీ బస్సులు? ఉచిత కరెంట్ ఇచ్చేసినాము అని చెప్పేసి అంటారు. ఎవరికి కావాలా? అది కాదు కావాల్సినవి. మహిళలకు కావాల్సింది ఏంది? వాళ్ళ ఫ్యామిలీస్ బాగున్నాయా? ఈరోజు మీరు ఎంతో ప్రతి గ్రామం వెళ్ళి చూడండి, ఎక్కడన్నా కూడా ఏ మహిళన్నా సంతోషంగా ఉందా? ఆ బెల్ట్ షాపులు అన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళ భర్తలు కానీ వాళ్ళ పిల్లలు తాగుడుకు అలవాటు పడిపోయి వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉంటున్నారు, ఎంతమంది ఫ్యామిలీస్ చిన్న భిన్నం అయిపోయినాయి ఆ రోజు అన్న మీరు మరి ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తలేరు? ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే 2 రోజులలో ఈ బెల్ట్ షాపుల మీద ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోండి. ఖచ్చితంగా మీరు దీనిపైన స్టేట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వని పక్షంలో మీరు చాతగాని సీఎం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. You are unfit for CM అని చెప్పేసి మేము అంటున్నాము. ఒకవేళ మీరు అన్ఫిట్టే అనుకుంటే సప్పుదాకా నాకు సీఎం పదవి చేతనైతలే అని చెప్పేసి రిజైన్ చేసి పక్క కూర్చోండి. మీ దాంట్లోనే ఎంతోమంది గొప్ప గొప్ప సీనియర్ నాయకులు ఉన్నారు.
కోమటిరెడ్డి గారు గెలవగానే వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి, రాజగోపాల్ రెడ్డి గారు కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళేసి ఖచ్చితంగా మన కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న బెల్ట్ షాపులు అన్నీ ఎత్తేయాలి అని చెప్పిన ఆ రోజు కనీసం ఎమ్మెల్యేకు ఉన్న చిత్తశుద్ధి మీకు లేదా? ఇప్పుడు సీఎం పొజిషన్లో ఉన్న మీరు ఖచ్చితంగా తలుచుకుంటే ఒక రోజులో ఇది ఇంప్లిమెంట్ చేయొచ్చు. కానీ ఎందుకు చేస్తలేరు అంటే చేత కాదన్నట్టే కదా లెక్క. ఎంతోమంది ఉన్నారు గొప్ప గొప్ప వాళ్ళు, సీనియర్ నాయకులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, దామోదర్ గారు ఉన్నారు, భట్టి గారు ఉన్నారు, ఎంతోమంది రాజగోపాల్ రెడ్డి, మన వెంకటరెడ్డి బ్రదర్స్ ఉన్నారు. వీళ్ళు ఎవరైనా కనుక ఆ పొజిషన్లో ఉండుంటే, ఎంతో మేధావి శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వాళ్ళు ఉండుంటే కనుక ఇది ఇంప్లిమెంట్ అవుతుండే కావచ్చు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ప్రజల పక్షాన ఉన్నారు అని కాంగ్రెస్ అని చెప్పేసి ప్రజలు అనుకోని మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించిండ్రు. కానీ మీరు ప్రజలకు కరెక్ట్గా చేస్తలేరు. కాబట్టి నాకు చేతన అయితలేదు అని చెప్పేసి సీఎం పదవికి రాజీనామా చేసేసేయండి. మీరు కాకపోతే గొప్ప గొప్ప వాళ్ళు సీనియర్స్ ఉన్నారు, వాళ్ళకు అసలు వాళ్ళకి ఇవ్వకుండా మీకెందుకు సీఎం పదవి మీ కమిటీ ఇచ్చిందో మాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మేము ప్రజల తెలంగాణ ఆడబిడ్డల పక్షాన ఉన్నామని చెప్పేసి అనుకుంటే రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులన్నీ ఎత్తేస్తామని చెప్పేసి 2 డేస్లో అదొక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి telangana prajasainyam party demand చేస్తుంది. నేను ఇదంతా మాట్లాడితే ఖచ్చితంగా మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నా మీదకి దాడికి వస్తారని నాకు తెలుసు. ఒకవేళ దాడికి వస్తే మగవాళ్ళు అయితే నేను ఏం చెప్తున్నాను, ఒకవేళ మీరు దాడికి వస్తే కనుక మాకు కూడా రేవంత్ రెడ్డితోని బెల్ట్ షాపులు మూయించడం చేత కాదని చెప్పేసి మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు మీ భార్య ఉంటుంది కదా, వాళ్ళ చీరలు కట్టుకొని మాకు కూడా చేత కాదని చెప్పేసి నా మీదకి దాడికి రండి. ఒకవేళ మహిళా నాయకురాళ్ళే కనుక వస్తే మాకు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆయన బెల్ట్ షాపులు మూయించేంత మాకు అది లేదు అని చెప్పేసి అనుకుంటే మీ చీరలు కూడా ఆయనకి ఇచ్చేసి మీరు ఏ రకంగా నా మీదకి దాడికి వస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు మీకు చేత కాదని చెప్పేసి మీరు అనుకుంటే మీ మహిళా నాయకురాలు ఉంటారు కదా, వాళ్ళతో సమానంగా రానున్నది ఎట్లాగూ బతుకమ్మ. ఆ 9 రోజుల బతుకమ్మ ప్రోగ్రాం కాంగ్రెస్ భవన్లో ఎట్లాగూ చేస్తారు. వాళ్ళతో పాటే మీరు కూడా బతుకమ్మ ఆడడానికి నేను 9 రోజులకు సరిపడా చీరలు గాజులు పంపిస్తాను. వాళ్ళతో సమానంగా మీరు బతుకమ్మ ఆడండి. ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు అధికారం కట్టబెట్టిండ్రు. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేసుకోకండి రేవంత్ రెడ్డి గారు. మీరు ఇచ్చిన మాటనే నేను ప్రశ్నిస్తున్నాను. గత కొంతకాలంగా చాలా రకాలుగా ప్రశ్నిస్తున్నాను. నేను నిరాహార దీక్ష, అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా రెడీగా ఉంటే పోలీసులు నన్ను అడ్డుకున్నారు. ఇప్పటికీ కూడా నా ఉద్యమం ఇది ఆగదు. ఎప్పటివరకు రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులు అన్నీ మూసేంతవరకు నా ఉద్యమం ఆగదు. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే, రాష్ట్ర మహిళా ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే బెల్ట్ షాపులన్నీ మూసేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.